Hardik Pandya సతీమణి నటాషా స్టాంకోవిచ్ సంచలన నిర్ణయం తీసుకుంది. తన కుమారుడు అగస్త్యను తీసుకుని తన సొంత దేశం సెర్బియాకు వెళ్ళిపోయిందని తెలుస్తోంది. హార్దిక్ పాండ్యాతో విడాకుల పుకార్లు షికార్ల సమయంలో నటాషా తన లగేజ్ బ్యాగ్ను సర్దుకుని కుమారుడు అగస్త్యతో కలిసి ముంబై నుంచి వెళ్ళిపోయారు. జూలై పదిహేడున తెల్లవారుజామున వీరిద్దరూ ముంబై విమానాశ్రయం నుంచి బయలుదేరిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నటాషా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కూడా కొన్ని ఫోటోలు షేర్ చేశారు. మొదటి ఫోటోలో నటాషా తన దుస్తులతో ప్యాక్ చేయబడి ఉన్న తన సూట్ కేసును చూపించింది. ఈ సంవత్సరంలో ఆ సమయం వచ్చిందంటూ పలు ఎమోజీలను కూడా షేర్ చేసింది ఆమె. కన్నీళ్లతో ఉన్న ఎమోజీతో పాటు విమానం, ఇల్లు, లవ్ సింబల్ను ఆమె షేర్ చేశారు. మరో ఫోటోలో ఆమె తన పెంపుడు కుక్క ఫొటోస్ను పంచుకుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సెర్బియాకు చెందిన నటాషా స్టాంకోవిచ్ రెండు వేల పదమూడులో బాలీవుడ్ సినిమా సత్యాగ్రహంతో భారత్లోకి ఎంట్రీ ఇచ్చింది. బిగ్ బాస్ హిందీ సీజన్ ఎయిట్తో మంచి గుర్తింపు తెచ్చుకుందామె. ఈ క్రేజ్తోనే పలు సినిమాలు నటించి మెప్పించింది. ఇదే సమయంలో టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యాతో ప్రేమలో పడింది. రెండు వేల ఇరవైలో అతనితో కలిసి పెళ్లి పీటలెక్కింది. వివాహం తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పి తన ఫ్యామిలీకే ప్రాధాన్యత ఇచ్చింది. అయితే కొంతకాలంగా హార్దిక్ పాండ్యా, నటాషా మధ్య విభేదాలు ఉన్నాయనే వార్తలు వచ్చాయి. దానికి తగ్గట్టుగానే కొంతకాలంగా హార్దిక్ ఒంటరిగానే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. ఇటీవల అనంత్ అంబానీ పెళ్లికి కూడా సింగిల్గానే హాజరయ్యారు. ఇలాంటి సమయంలో బుధవారం తెల్లవారుజామున భారత్ వదిలి తన కుమారుడితో సహా నటాషా వెళ్ళిపోయారు. వీరు సెర్బియాకు వెళ్ళినట్టు తెలుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.